జగన్మోహన్ రెడ్డి జనాల్లోకి వస్తా అంటున్నాడు, సూపర్ 6 పథకాల మీద ప్రశ్నిస్తా అంటున్నారు. జనాలు ఎలా పిలుస్తారు, ఎలా రిసీవ్ చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డిని?
జగన్మోహన్ రెడ్డిని రిసీవ్ చేసుకోవడం అనేది ఉండదండి. ఎందుకంటే ఈయన ఇలాగే అంతకుముందు వాళ్ళ నాన్నగారు చనిపోయినప్పుడు ఓదార్పు యాత్రలు అని చెప్పి వాళ్ళ నాన్నగారి మీద ఇష్టం లేకపోయినా శవరాజకీయాలు చేసి నేను చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి వెళ్తాను అని చెప్పి ఎక్కడ శవం దొరికినా అక్కడికి వెళ్ళిపోయి ఒక 100 రూపాయలు దండ కొనుక్కొని వెళ్ళిపోయి దండేసేసి శవరాజకీయాలు చేసిన జగన్మోహన్ రెడ్డి నిజంగానే నానంటే తండ్రి అంటే ఇష్టమేమో, పాపం చాలా బాధపడుతున్నాడు బిడ్డ అని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్మి నీకు ఓటేసి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా చేస్తే నువ్వు చేసిందంటూ ఏమీ లేదు. నా బీసీలు అంటూ నా బీసీలు తన్నావు, నా ఎస్సీలు అంటూ నా ఎస్సీలు తన్నావు, నా మైనార్టీలని నా మైనార్టీలు మోసం చేసావు. బడుగు బలహీన వర్గాలందరినీ అన్యాయం చేసి ఈరోజు ఏ మొహం పెట్టుకొని నువ్వు జనాల్లో తిరుగుతానంటున్నావు? సిగ్గు సెరవు ఉందా జగన్మోహన్ రెడ్డి నీకు? అధికారంలో ఉన్నప్పుడు నాలుగు గోడల మధ్యన నీ కుర్చీ నీ ఇంట్లోనే మొత్తం సెక్రటరీ మొత్తం నీ ఇంట్లోనే పెట్టుకొని నీ ఇంట్లో నుంచి నువ్వు లైవ్ వీడియోలు పంపిస్తూ ఏ రోజు కూడా ప్రజల్లోకి రాకపోవడం, నువ్వు వస్తే షాపులు మూసేయాలా, లేకపోతే చుట్టూరు పరదాలు కట్టుకోవాలా, పరదాల చాటున దాంకొని వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా ఉండి నువ్వు చేసిన పని అది. నువ్వు ఈరోజు జనాలు గుర్తుకొచ్చారా? నువ్వు ఓడిపోతేనే జనాలు గుర్తుకొస్తారా నీకు? అధికారంలో ఉన్నప్పుడు నీకు జనాలు గుర్తుకు రాలేదా? అధికారంలో ఉన్నప్పుడు రైతులు నీకు గుర్తు రాలేదా? అధికారంలో ఉన్నప్పుడు నీకు ప్రజల సమస్యలు నీకు పట్లవా? నువ్వు నీ రూమ్లో నువ్వు కూర్చొని ఏసీ రూమ్లో కూర్చొని పబ్జీ ఆడుకునే జగన్మోహన్ రెడ్డి ఈరోజు వచ్చి జనాల్లో తిరుగుతా నేనేదో చేసేస్తా. నువ్వు 5 ఏళ్ళు పొడిచిందేంటయా? నువ్వు 5 ఏళ్ళు ఏం పొడవాలా? నువ్వు 5 ఏళ్ళు ఏం చేయలే. ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనం చేసావు జగన్మోహన్ రెడ్డి. నీకు ప్రజల్లో తిరిగే అర్హత లేదు. నిన్ను ఒకవేళ నువ్వు జనాల్లో నువ్వు మళ్ళీ నీ శవరాజకీయాల్లో లేకపోతే ప్రజల్ని మోసం చేద్దామని చెప్పి నువ్వు జనాల్లోకి వచ్చినా ఈసారి జనాలు నీ మాట వినే పరిస్థితి లేదు. నిన్నెవరు కనీసం పట్టించుకుని కూడా పట్టించుకోరు.